హాయ్ అందరికీ, welcome back to Laharijayarambanoth channel అండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా కాలనీ గణేష్కి మహా అభిషేకం మేము చేసుకుంటున్నామండి. మేము కాలనీ సభ్యులందరం కలిసి అభిషేకం అయితే నిర్వహించుకుంటున్నాము. ఈ అభిషేకానికి ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాము. డ్రై ఫ్రూట్స్, అలాగే ఫ్రూట్స్, యాపిల్, బనానా, జామకాయ, ఆల్ ఫ్రూట్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నామండి. అయ్యగారు వచ్చేసరికి అయితే మేమంతా రెడీ చేసి పెట్టుకున్నాము. వచ్చేసరికి అంత హరీబరీ అవుతుంది కదా అని చెప్పేసి ముందుగానే మేమంతా కట్ చేసి అయితే పెట్టుకున్నాము. మా ఇంట్లో చిన్న గణేష్ విగ్రహం ఉందండి. అభిషేకం కోసం అని నేను తీసుకెళ్ళాను. అదేవిధంగా పక్కన అక్కే వాళ్ళ ఇంట్లో కూడా చిన్న విగ్రహం ఉంది. రెండు విగ్రహాలకైతే అభిషేకం చేసుకుంటున్నాము. ఈ అభిషేకం ఎలా చేసుకుంటున్నాము ఏంటనేది ఈ బ్లాగ్లో చూసేద్దాం. అదేవిధంగా భజన కార్యక్రమం కూడా ఉందండి. ఆ ఈ భజన కార్యక్రమం కూడా ఏ విధంగా నిర్వహిస్తున్నాం అనేది కూడా చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం.
భవాయ నమః. ఓం వామదేవాయ నమ జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమ రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః బలాయ నమః బలపురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో గణాంబిక ప్రచోదయాత్. మహాగణా
యద్భూతం యచ్చ భవ్యం కృతానమత్తశేషాన్నః యదన్నేన
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాత భేషజం శం నో చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. మహాగణాధిపతయే నమః. నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే ఆశ్రితరూపేభ్యః ఈశాన సర్వ విద్యానాం ఈశ్వరీగం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి ఆ సదాశివ ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో గణాంబిక ప్రచోదయాత్. శ్రీమన్మహాగణాధిపతయే నమః. క్షీరాభిషేకం సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః
సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అసురుద్రరూపేభ్యో నమః. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వరీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు భేషజం శం నో అచ్యుతిపతే.
శాంతి శాంతి శాంతి.
బండి నిప్తే పోయలేము కాదు, బండి నిప్పాలి లేదు.
ఓం ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి ఆ సదాశివ ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో గణాధిపతి ప్రచోదయాత్. మన్మహాగణాధిపతయే సర్వేభ్యో నమస్తే ఆశ్రితరూపేభ్యః ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం శ్రీమన్మహాగణాధిపతి నమః. ఫలపంచామృత.
అభిషేకాన్ని సమర్పయామి. ఓం జాతవేదసే సునవామ సోమమరాతీయత నిదహాతి వేదః సనః పరిషద దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాశ్చగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనీం
నెయ్యి పోయలేరు అక్క. పోస్తారు పోస్తారు. తీయరాదు. నెయ్యి కరెక్ట్ వేసిన.
ఏమో మరి ఎప్పుడు పోయి
వాళ్ళు ఉండమంటే ఉంటేనే లేరు అన్నయ్యలు.
కర్మఫలేషా సహస్రపాద్ స్వభూమిం విశ్వతో కృత్వా అత్యధిష్టాదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం కృతాముతత్వశేషాన్నః యద్భూతం యచ్చ
వాళ్ళు అందరూ అక్కడ చదువుతారు.
అబ్బదు కొంచెం
భవ్యం. సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః.
అలాగే.
దధిస్నపయామి. ఓం సత్యం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గా అందరు వేశారా? గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతుమేకజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే.
కూసున్నో లేలే ఉండు. అలా వాళ్ళు పట్టుకోరు మరి మీరు అలా వేస్తారు. వేసిన వేసిన ఉండదు బిడ్డ విగ్రహాలు.
ఓం శాంతి శాంతి శాంతి.
మెల్లగా.
సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స్వభూమిం విశ్వతో కృత్వా అత్యధిష్టాదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం కృతాం.
మీరిద్దరు ఆయన వేయరు. వెయ్యిర్రిగా. అయ్యగారు
ఇందులో నీళ్ళు తీసుకురండి.
ఇగో
సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక దేవతాభ్య నమః. పంచామృతాభిషేకాన్ని సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే ఆస్తురూపేభ్యః.
కొంచెం
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి ఆ సదాశివ.
కొన్ని ఉంచు, కొన్ని ఉంచు. రండి.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
ఫ్రూట్స్ ఏం లేరు కదా.
ఆయనకి ఆ బాగున్నది అంత
తన్నో గణాధిపతి ప్రచోదయాత్. మన్మహాగణాధిపతయే నమః. ఫలపంచామృతాభిషేకాన్ని సమర్పయామి. వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం కృతామృతత్వశేషాన్నః యదన్నేనాది తన్నో గణాధిపతి ప్రచోదయాత్.
బడ కూర్చుండే అంటే అవుతుంది నాకు.
ఏ స్టాలిన్ పోతుందా?
సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. ఫలపంచామృతాభిషేకం గత్వేన శుద్ధోదక మమ మనోవాంఛిత ఫల పర్యంతాయ ఏకరాడిత రాజాన సంకీర్ణ సమంగళం దీర్ఘం దీర్ఘమాయు సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. ఆనంద దివ్య కర్పూర నీరాజం ద్రవ్యామస్తో ప్రక్షాళ్యః పాదక్షాళ్యః ముఖశుద్ధ ఆచమనీయం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఘనమైన పూజలు నీకన్నా నాకింకా ఎవరున్నారు? నీవే కదా మాకు తొలి దైవము. గుణ గుణనవై గజవదనా.
గజానన నువ్వు గుణ గుణ రవయ్య గజవదన. గణ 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 గజానన నువ్వు గుణ గుణ రవయ్య గజవదన. గణ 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 గజానన నువ్వు గుణ గుణ రామయ్య గజవదన. గణ గణ పూజకు గణానన నువ్వు గజన్నుడవు గజానన. అగ్రపూజకు గజానన నువ్వు అగ్రగణ్యుడవు గజానన. షణ్ముఖ సోదర గజానన నువ్వు అయ్యప్ప సోదర గజానన. షణ్ముఖ సోదర గజానన నువ్వు అయ్యప్ప సోదర గజానన. గణ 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 గజానన నువ్వు గుణ గుణ రవయ్య గజవదన. గణ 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 గజానన నువ్వు గుణ గుణ రవయ్య గజవదన. గుణ గుణ రవయ్య గజవదన. గుణ గుణ రవయ్య గజవదన. గుణ గుణ రవయ్య గజవదన.
ఏకదంత ఉపాస్మహే.
పార్వతి తనయా పరుగున రావా. పార్వతి తనయా పరుగున రావా. పాలించరావే మయా ఓ విఘ్నరాయ దీవించరావే మయా. పాలించరావే మయా ఓ విఘ్నరాయ దీవించరావే మయా. మునుముందు మేము మదిలోన మిమ్ము.
ఆ విఘ్నేశ్వరుని మహా అభిషేకం చాలా బాగా జరిగిందండి. మేమందరం కలిసి అభిషేకం చాలా బాగా చేసుకున్నాము. అలాగే భజన కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా అయితే పూర్తి చేసుకొని అన్న ప్రసాదము పెడుతున్నారండి గణేష్ మండపం దగ్గర. అక్కడ మేమందరం కలిసి అక్కయ్యలు అక్కయ్యలు అందరం కలిసి అక్కడ తినేసి రామచంద్రాపూర్ కాలనీ పెద్ద వినాయకుని దగ్గరికి వెళ్ళామండి. అక్కడ వినాయకుని దగ్గర సహస్ర దీపాలంకరణ జరుగుతుంది. ఆ దీపాలంకరణకైతే మేమందరం కలిసి వెళ్ళాము. పిండి దీపాలతో చాలా మంచిగా అయితే అలంకరణ చేసి పెట్టారండి. ఎంత బాగా చేశారో చూడండి మీరు కూడా. ఎవ్రీ ఇయర్ గణేష్ నవరాత్రులు అయితే చాలా ఘనంగా అయితే మేమైతే జరుపుకుంటామండి. ఈ నవరాత్రుల ఉత్సవాలు అయితే మేము చాలా బాగా చేసుకుంటాము. మేమందరం కలిసి కాలనీలో చిన్న పెద్ద తేడా లేకుండా అక్కయ్యలు అందరం మేము కలిసి అయితే ఈ నవరాత్రులు అయితే చాలా ఘనంగా అయితే మేము చేసుకుంటాము. ఈ పండగ, ఈ గణేష్ని పండగ మాకు పెద్ద పండగ లాగా అయితే అనిపిస్తుందండి మేమందరం కలిసి ఇలా చేసుకుంటే. అలాగే మా అక్కయ్య, తెలిసిన అక్కయ్య అయితే దీపాలు కొన్ని తీసుకొచ్చిందండి. నేను కూడా కొన్ని దీపాలు అయితే పెట్టాను. అలా ఒక టూ are three అయితే దీపాలు అయితే నేను పెట్టాను. ఇలా ఈ విధంగా అందరం కలిసి అయితే మేము ఫోటో అయితే దిగాము. మీ ఏరియాలో మీ నవరాత్రి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి మీకు అనేది కామెంట్ చేయండి. మా నవరాత్రుల ఉత్సవాలు మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.